Kalki tho కబుర్లు సరదాగా కాసేపు. Like, share and subscribe.
ఓం నమో వెంకటేశాయ, జై వాసవి మాత. ఈరోజు తిరుపతి పట్టణంలో ఉదయం మున్సిపల్ కమిషనర్ గారు శ్రీ మౌర్య మేడం గారు ఆర్యవైశ్య సంఘం ఇటీవల ఏదైతే గ్రీన్ మ్యాట్స్ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వేసిందో దానికి సంబంధించి ఒక అవార్డుని ప్రదానం చేయడం జరిగింది.
ఆ పిల్ల అడిగింది, మీరు అడుగుతుంది ఆ పిల్ల చాలా ఆడేది మీ వల్లే.
ఈ అవార్డు మా ఆర్యవైశ్యులందరికీ ఇచ్చినట్టు మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ ఆలోచన రావటము మా కమిటీలో డిస్కస్ చేయగానే కమిటీ మెంబర్లందరూ కూడా ఇది పబ్లిక్కి బాగా ఉపయోగపడే కార్యక్రమము, మనం చెయ్యాలి అనేసి అని చేయటం జరిగింది. గ్రౌండ్లో చాలా రిస్క్తో కూడినటువంటి వర్క్గా ఇది చేశాము. అయితే అనివార్య కారణాల వల్ల, వర్షం వల్ల కొద్దిగా రెండు చోట్ల డ్యామేజ్ అయినా రిమైనింగ్ మళ్ళీ కూడా చేయమని చెప్తున్నారు. వాతావరణ మార్పుల వల్ల మేము కూడా ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఐరన్ రాడ్స్ తోటి వాటిని ఫ్రేమ్ని తయారు చేయడం, గ్రీన్ మ్యాట్ వేయటం అనేది చాలా రిస్క్తో కూడింది. ఎందుకంటే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కంటిన్యూ ట్రాఫిక్ ఉంటుంది. అక్కడికి నైట్లో చేయటం జరిగింది రెండుసార్లు, ఒకసారి అర్లీ మార్నింగ్లో కూడా చేయటం జరిగింది. మొట్టమొదటిది గౌరవనీయులు మన ఎమ్మెల్యే శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఓపెన్ చేయటం జరిగింది. రెండవది ఒకేసారి టౌన్ క్లబ్ సర్కిల్లో 3 చోట్ల చేయటం జరిగింది. ఆ రోజు నగర డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్ల ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మున్సిపల్ అధికారులు మాకు పర్మిషన్ ఇవ్వటం అనేది వారిని మేము అభినందించాలి. అలాగే పోలీస్ నుంచి కూడా చాలా చక్కటి అవగాహన, చక్కటి కోఆపరేషన్ మాకున్నది. ఇప్పటికి కూడా ట్రాఫిక్ డీఎస్పీ గారు కంటిన్యూగా నాతో మాట్లాడుతూనే ఉన్నారు, మిగతా సిగ్నల్స్లో కూడా చేయమని చెప్పి. అయితే మేము ఊహించని రీతిలో మాకు ఒక అవార్డు అనేది ఇవ్వటం జరిగింది. అది స్వచ్ఛ తిరుపతి, స్వచ్ఛ
స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ స్వర్ణ ఆంధ్ర.
ఆంధ్ర, స్వచ్ఛ స్వర్ణ ఆంధ్ర అనేసిన కాన్సెప్ట్ మీద వాళ్ళు ఇవాళ ఆర్యవైశ్య సంఘానికి కూడా ఈ గ్రీన్ మ్యాట్స్ వేసిన విషయంలో ఈ అవార్డు ఇవ్వటం అనేది జరిగింది. ఈ అవార్డుని మేము చాలా గొప్పగా కూడా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మేము ఇలాంటివి ఏవి కూడా ఆశించి మేము ఆ కార్యక్రమం చేయలేదు. కేవలం తిరుపతిలో పబ్లిక్ కోసం అనేది మనం చేయడం జరిగింది. ఎందుకంటే మా కళ్ళ ముందర 4-5 సంఘటనలు కూడా జరిగాయి. చిన్నపిల్లలు స్పృహ తప్పిన సంఘటన ఒకటి జరిగింది. ఒక ఆయన పెద్ద ఆయన ఒక సిగ్నల్లో నిల్చుకోండంగా అట్లే వాలిపోయారు. ఇలాంటివి చూసినప్పుడు మాకు వచ్చిన థాట్స్ ఏంటంటే ఇలాంటివి సిగ్నల్స్ దగ్గర మనం చేస్తే కొంచెం ఉపయోగపడుతుంది ప్రజలకి అనేసి అని ఆ వీలో మేము కమిషనర్ గారిని అడగటం జరిగింది. కాకపోతే మాకు పర్మిషన్ ఇవ్వడానికి కొంచెం డిలే అయినా పర్మిషన్ వచ్చిన తర్వాత అనివార్య కారణం వల్ల కొంచెం డిలే అయ్యి ఈ సంవత్సరంలో చేయటం జరిగింది. అయినా వారు గుర్తించినందుకు మరొకసారి మున్సిపల్ అధికారులకి, అలాగే నగర కమిషనర్ గారికి, మున్సిపల్ నగర మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అలాగే ఆర్సీ మురళీకృష్ణ గారికి, నరసింహ యాదవ్ గారికి, అలాగే ఆర్ఎన్ఈ శ్రీనివాసులు గారికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా ఈ విధంగా ఎంకరేజ్ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఇంతేనా పరిమితం అవుతారా? ఇంకా ఎక్స్టెండ్ చేస్తారా?
మేము ఇంకా ఎక్స్టెండ్ చేయడానికి రెడీగా ఉన్నాము.
ఏదేది ఏడిపోయింది సార్?
భవానీ మా బాలాజీ కాలనీ ఒకటి చేయాలనుకుంటున్నాం సార్. అలాగే మున్సిపల్ ఆఫీస్ పాతది ఒకటి, తర్వాత అన్నమయ్య సర్కిల్, ఈ మూడు కూడా కంప్లీట్ చేయాలనేది ప్రధానంగా పెట్టుకుని ఉన్నాం.
ఇంకో మూడు. ఇప్పుడు ఆ రోజు వర్షానికి కొన్ని పడిపోయినాయి.
పడిపోయినాయి, చేయించాము.
దానికి.
దాన్ని మళ్ళీ మ్యాట్ వేయించాల్సిన ఇది ఉంది, చేయిస్తాం సార్.